మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? దేవుని యొక్క మహాకృప మీ అందరి మీద ఉన్నది. Twenty twenty five blessed year. మీరందరూ ఆశీర్వదింపబడ్డారు. అన్ని విషయాల్లో మీరు ఆశీర్వదింపబడ్డారని ప్రభు నామములో మనవి చేస్తూ, మీరు ఎక్కడ కూడా నిరుత్సాహంలోకి వెళ్ళిపోవద్దు. మీ ఆరోగ్యాలు, మీ ఆర్థిక స్థితి, మీ యొక్క కుటుంబ జీవితాలు, సంఘము, పరిచర్య అన్నీ మీరు ఆశీర్వదింపబడ్డారు. ఒకవేళ అపవాది ఆయా సమయాల్లో ఆయా రీతుల్లో ఏదైనా ఒకవేళ ఇబ్బంది పెడితే అది మనం అసలు కేర్ చేయకూడదు. దేవుని యొక్క కృప, మహాకృప మన మీద ఉన్నది కనుక దేవుని యొక్క ఆశీర్వాదంతో ముందుకు సాగిపోదాం. ఎందుకంటే మన దేవుడు బలవంతుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, సర్వశక్తిమంతుడు, సమస్తం ఆయన చేతిలో ఉన్నది. ఆయన మాకు తోడుగా ఉండగా మనకి ఏ ఇబ్బంది లేదు. కనుక ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఒకవేళ నువ్వు ఒకవేళ కొత్తగా చూస్తున్నట్లయితే నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని దైవ దీవెనలు పొందండి. ఎందుకంటే యేసుక్రీస్తు లోకరక్షకుడు ఈ భూమి మీదకి వచ్చి ప్రపంచ మానవాళి పాప పరిహార్థమై ఆయన బలియాగముగా సమర్పించుకొని మనందరి పాపములను ఆయన భుజముల మీద మోసి మన భారమంతా తొలగించి ఉన్న యేసుక్రీస్తే నిజమైన దేవుడు. ఆయన అంగీకరించి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభునామములో మనవి చేస్తూ ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము దినవృత్తాంతముల రెండో గ్రంథము ఆరో అధ్యాయము రెండో వచనం మొదటి లైన్ చూద్దాం. చూడండి. అనుకూల సమయమందు నీ మొర నేను ఆలకించితిని. అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని. ఆయన ఆలకించి ఉన్నాడు. గత సంవత్సరం అంతా నువ్వు చేసిన ప్రార్థన వ్యర్థమైంది అనుకుంటున్నావా? లేదు లేదు, నీ ప్రార్థన ఆయన ఆలకించి ఉన్నాడు. నీ మొర ఆయన ఆలకించి ఉన్నాడు. ఎందుకంటే నువ్వు ఉపవాసములతోటి, కన్నీటితోటి, ఒంటరి ప్రార్థనలు, గ్రూప్ ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు, నువ్వు అన్ని విధాల దేవుణ్ణి పెనుగులాడావు. ఆయన సన్నిధిలో మొరపెట్టి ఉన్నావు. నీ మొర ఎక్కడికి వ్యర్థం పోదండి. హిజ్కియా కన్నీరు చూసిన దేవుడు జవాబిచ్చిన దేవుడు, హన్నా కన్నీరు చూసిన దేవుడు జవాబిచ్చిన దేవుడు, యాకోబు పెనుగులాటను చూసి ఆశీర్వదించిన దేవుడు నిన్ను నన్ను దాటిపోయే దేవుడు కాదండి. గుడ్డి బర్తిమయి పిలిచిన వెంటనే వెనక్కి తిరిగి చూసిన దేవుడు నీ మొరకు కూడా ఆయన జవాబు ఇవ్వబోతున్నాడు. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ మొరకు ఆయన జవాబు ఇయ్యబోతున్నాడు, ఇచ్చి ఉన్నాడు. ఆయన నీ మొర ఆలకించి నీకు జవాబు ఇచ్చి ఉన్నాడు. అనుకూల సమయమందు నీ మొర నేను ఆలకించితిని. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, నిజంగా మా మొర ఆలకించే దేవుడు అయ్యా, మాకు జవాబిచ్చే దేవుడు తండ్రి అయ్యా, మమ్మల్ని ఆదరించే దేవుడు ప్రభువా. నీ యొక్క నాయన జవాబును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము తండ్రి. ఇంకా ఎంతమంది బిడ్డలైతే మాకు జవాబులు రాలేదు, మాకు ఇంకా ఆశీర్వాదాలు రాలేదని దిగులు, చింత, వేదనలో ఉన్నారు. అటు బిడ్డలను నాయన మీరు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. అయా మా మొర ఆలకించి మాకు జవాబు ఇచ్చినందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు ప్రభా. అయ్యా ఎంతమంది అయితే ఈ కుటుంబాలలో మారు మనసు రక్షణ లేదో అటు కుటుంబాల్లో మారు మనసు రక్షణ దయచేయండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. కోర్టు కేసుల నుంచి ఇంకా స్ట్రగుల్స్లో ఉన్నారు ఆ బిడ్డలకి నాయన విడుదల మీరు దయచేయండి తండ్రి. చిన్న బిడ్డలపై మీ అభిషేకం ఉంచండి, సంఘాలపై మీ అభిషేకం ఉంచండి, సేవకులను మీరు ఇంకా బలంగా వాడుకోండి తండ్రి.
ఏలియా అభిషేకముతో నింపండి. ఆహాబు యెజెబెలు ఆత్మల సంఘములో చచ్చిపోనుగాక యేసునామంలో, కుటుంబాల్లో చచ్చిపోనుగాక యేసునామంలో. ప్రతి సంఘములో తండ్రి కొర్నేలులు, లూదియాలు, అయా చెరసాల అధిపతులు లేచునుగాక యేసునామంలో తండ్రి. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి అయ్యా. ట్రాన్స్పోర్ట్ విషయంలో ప్రతి కుటుంబంలో నాయన స్టూడెంట్స్కి మీరు సహాయము దయచేయండి తండ్రి. మూయబడిన గర్భాలను తెరవండి ప్రభా. ఎక్కడెక్కడైతే ఏ ఏ డిపార్ట్మెంట్స్లో అయితే బ్యాక్ బ్లాక్ లాగ్స్ ఉన్నాయో ప్రభా, ఆ పోస్టులన్నీ ఫిల్ అవుట్కు మాకు సహాయము దయచేయండి తండ్రి. అయా చిన్న బిడ్డల చుట్టూ మీ కాపుదల ఉంచండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా గవర్నమెంట్ని కూడా మీరు ఆశీర్వదించమని, భారతదేశాన్ని మీరు దీవించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ కాపుదల, నీ కంచె, నీ భద్రత, నీ క్షేమం ఉంచండి. అపవాది, అంధకార, దురాత్మ, చీకటి శక్తుల ప్రభావం నా కుటుంబం మీద బంధిస్తున్నాను యేసునామంలో. ఈ సంవత్సరము గత సంవత్సరము కంటే వెయ్యి రెట్లుగా మమ్మల్ని నింపి నీ సన్నిధిలో వాడుకొని నీకు మహిమ తెచ్చుకొనమని, మనుషుల దురాలోచనలన్నిటిని కొట్టివేయమని, మనుషుల దుష్టాలోచనలన్నింటినీ నాయన యేసు నామంలో బంధిస్తూ నీ మహిమార్థమై మమ్మల్ని వాడుకొనమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.